హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అప్పటికప్పుడు చేసుకునే టమాటా నిలవ పచ్చడి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, త్వరగా కూడా తయారు చేసుకోవచ్చు. మామూలుగా మనం టమాటా పచ్చడి ముక్కల్ని ఎండలో ఎండబెట్టి చేస్తాం కదండి, కానీ ఈ పచ్చడికి టమాటా ముక్కల్ని ఎండలో ఎండబెట్టకుండా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. రుచి కూడా చాలా చాలా బాగుంటుందండి. దీనికోసం 1 కేజీ వరకు టమాటాలు తీసుకున్నాను. చూడండి, టమాటాలు ఇలా పండినవి గట్టిగా ఉన్న కాయల్ని తీసుకోవాలన్నమాట. ఇలా నొక్కి చూస్తే గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. ఇలా గట్టిగా ఉన్న కాయల్ని తీసుకున్నాం అనుకోండి, కాయలు గట్టిగా ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ కాయల్ని వాటర్లో వేసి శుభ్రంగా కడిగి తడేమి లేకుండా క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. కాయలు తడి ఉంటే పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఫ్యాన్ గాలికి తడేమి లేకుండా ఆరనివ్వండి. ఇవి ఆరేలోపు మనం ఒక పెద్ద వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి తీసుకుందాం. చింతపండు కూడా పీచు గింజలు లేకుండా తీసుకుని పక్కన పెట్టుకుందాం. గుప్పుడు కరివేపాకును కూడా క్లీన్ చేసుకుని క్లాత్తో తుడిచి తడేమి లేకుండా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుందాం. ఇప్పుడు టమాటాలు తడి ఆరిపోయాయండి. టమాటాలకి తొడాలు కట్ చేసి ఒక టమాటాన్ని 8 ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోకూడదు. అన్నీ ఇలా కట్ చేసి తీసుకున్నాం. ఇప్పుడు ముక్కల్ని కొలుచుకోవడానికి ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకుని కొలుచుకుని చూడండి. ఇలా కప్పు నిండుగా తీసుకోవాలి. నాకు ఒక కప్పుతో 6 కప్పుల వరకు ముక్కలు అయ్యాయండి. ఇప్పుడు ఇదే కప్పుతో ఉప్పు కారం అన్నీ వేసుకుంటే సమానంగా సరిపోతాయి. కేజీ టమాటాలకి 6 కప్పుల ముక్కలు అయ్యాయండి. 6 కప్పుల ముక్కలకి అదే కప్పుతో 1 కప్పు చింతపండు తీసుకోవాలి. మనం ముందుగానే పీచు గింజలు తీసేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గ్రాములతో చూసుకుంటే 100 గ్రాముల వరకు ఉంటుందండి. ఇప్పుడు చింతపండు పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టమాటాలు మగ్గించుకోవడానికి అరకప్పు వరకు నూనెను వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక టమాటా ముక్కలు వేసి అరకప్పు వరకు గల్లుప్పుని వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్నాక అదే కప్పుతో 1 కప్పు వరకు చింతపండును వేసుకుని అక్కడక్కడ వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత కలుపుకోవచ్చు. 5 నిమిషాల తర్వాత మూత తీసి పైకి కిందకి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మంటను మాత్రం పెంచకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోండి. 2-3 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోండి. ఇంకా మూత పెట్టాల్సిన పని లేదండి, మూత పెట్టకుండా కలుపుకుంటూ మగ్గించుకోండి.
మూత పెడితే వాటర్ వచ్చి టమాటాల్లో పడిపోయి పచ్చడి పాడైపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మూత పెట్టకుండా ఇలా కలుపుతూ దగ్గరికి వచ్చే వరకు ఇలా 4-5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిద్దాం. ఇది చల్లారేలోపు మెంతిపొడి ఆవుపిండిని తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కేజీ టమాటాలకి 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే సమానంగా వేగుతాయండి, మాడకూడదు. మాడితే మాత్రం మాడు వాసన వచ్చినట్లు ఉంటుంది. అలాగే మెంతులు కూడా సరిగ్గా వేగకపోయినా చేదు వచ్చినట్లు ఉంటుందండి. చూడండి, ఇలా బాగా వేగాయి కదా. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆవుపిండి మెంతిపిండి రెడీ అయ్యాయి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 6 కప్పుల టమాటా ముక్కలకి కప్పున్నర వరకు వేరుశనగ నూనె వేసుకోండి. నూనె వేడయ్యాక కచాపచాగా దంచిన వెల్లుల్లి రేకలు వేసుకుని 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి 6 వరకు ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకోండి. ఫ్యాన్ గాలికి ఆరపెట్టి పెట్టుకున్నాం కదా, తడేమి లేకుండా కరివేపాకును వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసి కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఎండుమిరపకాయలు వేయడం వల్ల ఎండుమిర్చి రంగు మారకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇది పూర్తిగా చల్లారాలి, ఏమాత్రం వేడి ఉండకూడదు. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం. మనం ముందుగా మగ్గించుకున్న టమాటా చింతపండు పూర్తిగా చల్లారిందండి. అసలు వేడి ఏమీ ఉండకూడదు. ఇలా చల్లారిన తర్వాత మాత్రమే కారం కలుపుకోవాలి. వేడి మీద కారం కలిపితే మీకు రంగు మారిపోయి చేదు వచ్చినట్లు కూడా ఉంటుంది. ఇప్పుడు 6 కప్పుల టమాటా ముక్కలకి అదే కప్పుతో 1 కప్పు కారం వేసుకోవాలి. నేను 3 మ్యాంగో కారం తీసుకున్నానండి. మీరు కావాలంటే ఏ ఊరగాయ కారమైనా వేసుకోవచ్చు, కానీ కూర కారం మాత్రం వేసుకోకూడదు. ఇలా కారం వేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవపిండి మెంతిపిండిని వేసుకుని మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బలు, అవి కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత తడేమి లేని మిక్సీ జార్లోకి పచ్చడిని వేసి ఒకసారి మిక్సీ పట్టుకోండి.
నేను 2 సార్లు మిక్సీ పట్టుకుని గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు పూర్తిగా చల్లారిన పోపులోకి పచ్చడిని వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది కదండి. 3 రోజుల తర్వాత పచ్చడి నానితే పచ్చడికి ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. అంతేనండి, టమాటా నిలవ పచ్చడి రెడీ అయ్యింది. టిఫిన్లోకి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఒకరోజు ఊరితే ఇంకా బాగుంటుందండి. ఇలా కలుపుకున్నాక అంతగా మీకు ఉప్పు తగ్గినా కారం తగ్గినా వేసుకోవచ్చు, ఇంకేమీ పట్టదండి. మనం వేసిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. మీకు అంతగా ఉప్పు కారం తగ్గితే వేసుకోవచ్చు. కానీ ఈ టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. బయట ఒక 10 రోజులు మాత్రమే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని నెలలైనా ఉంటుందండి, అసలు పాడవదు. ఒక వారం వరకు బయట పెట్టుకుని వాడుకుని మిగిలిన పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావాల్సినప్పుడు బయటకు తీసుకుని వాడుకోండి. నచ్చిందా మరండి ఈ వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.